nellore లో muncipal కార్మికుల సమ్మె కొనసాగుతుంది. పారిశుద్ధ్య పనులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడాన్ని నిరసిస్తూ వారు సమ్మెబాట పట్టారు. ఇదే క్రమంలో muncipal కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు మాట్లాడుతూ పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికులకు జీతాలు పెంచాలని కోరారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలన్నారు. కార్మికులు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ నగరాన్ని శుభ్రం చేస్తున్నారని, అలాంటి వారి డిమాండ్ల పట్ల నిర్లక్ష్యం వహించడం మంచిది కాదని అన్నారు. అధికారులు స్పందించకపోతే ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కార్మికులకు అదనంగా వచ్చేసి ఊరు పెరిగింది, కార్పొరేషన్ అయ్యింది, మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి కోతులన్నిటికీ మూతలు ఒకటే చదివించుకుంటాం, మా మేము కూడా సుమారు ఇల్లు కట్టించుకుంటాం అని అంటున్నారు.
ఆల్రెడీ మంత్రులు ఇన్ఛార్జ్ మినిస్టర్ అన్నారు కదా సార్, మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
muncipal కార్మికుల సమ్మె దాదాపు పది పన్నెండు రోజులుగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు ఓ సమ్మెకి పిలిపించారు. కనీస వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పారు. సుప్రీంకోర్టు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని జడ్జిమెంట్ చెప్పి నాలుగు సంవత్సరాలు అయింది. అట్లాగే పార్లమెంటు సిఫారసు చేసినటువంటి కమిటీ కూడా ఈ అధిక ధరల వల్ల కరోనా వచ్చిన తర్వాత ధరలన్నీ కూడా మూడింతలు పెరిగాయి. కాబట్టి ఈ పరిస్థితి బాగలేదయ్యా, దళితులు బడుగు బలహీన వర్గాలుగా ఉండేటటువంటి muncipal వర్కర్లకు అందరికీ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఇరవై వేలు కనీస వేతనం ఇవ్వాలనేటటువంటి డిమాండ్ వాళ్ళు అడుగుతా ఉన్నారు. అట్లాగే రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యేటటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా మాకు కూడా ఇవ్వండి అని చెప్పి అడుగు అడుగుతున్నారు. ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలు కూడా వాళ్ళకి అమలు చేయమని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి వాళ్ళ పట్టగొట్టేదానికి ఈరోజు మిడిల్ మెన్ కాంట్రాక్టర్ అని ఆయన ఒక ఆయన్ని తీసుకొచ్చి పెట్టాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వం nellore ఒక పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ శ్రీకారం చుట్టారు. అది తప్పని చెప్పి మేము చెప్తా ఉన్నాం. సాఫీగా జరిగిపోయేటటువంటి ఈ ప్రక్రియలో మధ్యలో కాంట్రాక్టర్ దేనికి? కాంట్రాక్టర్ వల్ల నష్టమా లాభమా అంటే మనకు చరిత్ర ఏం చెప్తా ఉంది? కాంట్రాక్టర్ ఎక్కడైతే ఉన్నాడో అతను లాభం కోసమే వస్తాడు కాంట్రాక్టర్. ఆ లాభం కోసం వచ్చేటటువంటి కాంట్రాక్టర్ దొంగ లెక్కలు రాస్తాడు, తక్కువ సిబ్బందిని చూపించి ఎక్కువ పని జరిగినట్టు చెప్తాడు. కాబట్టి ఆ కాంట్రాక్టర్ వద్దు, బ్రహ్మాండమైనటువంటి అధికారులు ఉన్నారు మనకు, కమిషనర్ కానీ ఇతర అధికారులు కానీ, వాళ్ళు వర్కరు మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి బంధం అలాగే కొనసాగుతా ఉంది. ఏమన్నా పొరపాట్లు ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి, మధ్యలో కాంట్రాక్టర్ చేతికి ఇది ఇచ్చిన దానివల్ల ఎక్కువ నష్టం మున్సిపాలిటీకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనివార్యంగా nellore లో ఉండేటటువంటి పారిశుధ్య కార్మికులు ఈ సమ్మెకి దిగారు. ఇప్పుడైనా సరే పెద్ద మనసు చేసుకొని మీరు ఈ యొక్క కాంట్రాక్టీకరణ ఆపి ఈ యొక్క nellore పారిశుధ్యాన్ని, ఇప్పటికే వర్షం రాబోయే పరిస్థితి ఉంది, మళ్ళీ సీజనల్ వ్యాధులన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు బడుగు బలహీన వర్గాలు, పేదలు, ఇంతకన్నా పేదోళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళ సమస్యని మంచి హృదయంతో పరిష్కారం చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.